Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం రైతు భరోసా అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేయడం జరిగింది. మరి రైతు భరోసాను విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే డబ్బులు అయితే వేయడం జరిగింది. రికార్డు స్థాయిలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి వానాకాలం రైతు భరోసా డబ్బులను అయితే జమ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మళ్ళీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇరవై విడత రెండు వేల రూపాయలను ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీకు అందజేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా వివరాలు అయితే తెలుసుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు వెంటనే కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్న రైతులకు మనకు పంతొమ్మిది విడతల డబ్బులను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఇరవై విడత డబ్బులకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇరవై విడత డబ్బులు రెండు వేల రూపాయలు మీకు రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలను ఈ నెలలోనే విడుదల చేయాల్సిన కూడా వాయిదా వేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మనకు ఇరవై విడత రెండు వేల రూపాయలను వచ్చే నెల విడుదల చేయడానికి, జూలై నెలలో విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ నేపథ్యంలో రైతులంతా కూడా మనకి ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. ఎవరైనా రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. తప్పకుండా ఇలా చేసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వానాకాలం రైతు భరోసా ఇచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా pm కిసాన్ రెండు వేల రూపాయలు అయితే అందిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని eKYC, N P C I link, farmer I D registration అనేది చేసుకోండి. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి.